Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను బీరకాయ రొయ్యలతో కర్రీ చేయబోతున్నాను. ఈ రొయ్యలని టమాటాతో అయినా చేసుకోవచ్చు, సొరకాయతో అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి టేస్ట్. నాకైతే సీ ఫుడ్ అంటే చాలా ఇష్టం. రొయ్యలు తినడం వల్ల చాలా బెనిఫిట్సే ఉంటాయి కదా హెల్త్కి అయితే. చికెన్ కంటే బెటర్ అనే చెప్పొచ్చు రొయ్యలు అయితే. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా రొయ్యల్ని తీసుకోవాలి. ఇలా స్టవ్ పైన ఒక గంజు పెట్టుకొని అందులో వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టారనుకోండి మాడిపోతాయి, టేస్ట్ అంతా మాడినట్టు స్మెల్ వస్తుంది తినేటప్పుడు. అందుకని లో ఫ్లేమ్లో వేపుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత వీటిని మంచిగా వేపుకున్నాం కాబట్టి, డ్రై రోస్ట్ చేసాం కాబట్టి ఒక ప్లేట్లో కానీ చాటలో కానీ వేసుకొని ముళ్ళని ఇలా అంటే వెళ్ళిపోతాయి, విరిగిపోతాయి. అప్పుడు మనం వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. రొయ్యలు బీరకాయ కలిపి చేస్తున్నాం కాబట్టి ఇలా రెండు బీరకాయలని తీసుకోవాలి. తీసుకొని ఇలా పొట్టు గీకేసుకొని మంచిగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గంజు పెట్టుకొని అందులోకి one and half spoon oil add చేసుకున్న తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఓన్లీ జీలకర్ర మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఆవాలు మెంతులు ఏం వేయట్లేదు. ప్రాన్స్ కర్రీ కదా, వెజిటేబుల్ కర్రీ అయితే ఆవాలు మెంతులు అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి బాగుండదని చెప్పి నేను ఓన్లీ జీలకర్ర మాత్రమే యాడ్ చేశాను. యాడ్ చేసుకున్న తర్వాత చిల్లీ యాడ్ చేసుకొని అవి కొంచెం వేగాక ఇందులోకి ఒక ఆనియన్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయానా, టోటల్ ఆనియన్ తోటి కూడా చాలా బాగుంటుందండి రొయ్యల కాంబినేషన్. టమాటా కంటే ఇంకా ఓన్లీ ఆనియన్ వేసి అందులో రొయ్యలు వేసి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే ఇంకా వీటన్నిటికంటే అదే చాలా ఇష్టం. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి ఒక టమాటా యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ టమాటా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఒక క్యాప్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత చూడండి, ఇలా బీరకాయ నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఒక క్యాప్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ తర్వాత చూసుకోవాలి. అప్పుడు బీరకాయ మొత్తం ఉడికిపోయి ఉంటుంది. ఈ బీరకాయని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకున్న తర్వాత ఇందులోకి మన రొయ్యల్ని మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా, ఆ రొయ్యల్ని ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఈ వీడియో షూట్ చేసుకుని చాలా రోజులు అవుతుంది. ఎడిటింగ్ మాత్రం ఈ రోజు చేస్తున్నా. చేసేటప్పుడు చూడండి, అబ్బా ఈ రోజు కూడా ఇదే కర్రీ అయితే బాగుండు అనిపిస్తుంది నాకు. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. నిజంగా కర్రీ అంతా బాగుండేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా. ఇప్పుడు రొయ్యల్ని యాడ్ చేసుకున్నాం కదా, ఈ రొయ్యలకి అందులో వేసిన కారం కానీ సాల్ట్ కానీ పట్టాలి కదా. ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది. చూడండి, సింపుల్గా ఉంటుంది ఈ కర్రీ, హెల్త్ కూడా చాలా మంచిది. ఈ వీడియోలో కొత్తిమీర యాడ్ చేసుకునే క్లిప్ తీసుకోవడం మర్చిపోయాను. ఇలా కర్రీ అయితే చేసేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.